హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్ముదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవెల్ల కోరుకుంటానండి. ఈ అమావాస్య అయిపోయింది. అమావాస్య తర్వాత మీకు మీ లైఫ్లో ఏం చేంజెస్ రాబోతున్నాయి? Please universe give me a great answer. Gratitude, gratitude universe, gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude. మీకు దేని గురించో మీరు ఎదురు చూస్తున్నారండి, అది కమ్యూనికేషన్ రాబోతుంది మీకు. మీ లైఫ్లో మీరు దేని గురించి చూస్తున్నారో దాని అక్కడి నుంచి ఒక కాలర్ మెసేజ్ రాబోతుంది. మీరు మీ లైఫ్లో ఏమి తప్పులు జరిగాయి, ఏమి కరెక్ట్ చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు అర్థమయ్యింది. అందుకే మీ లైఫ్లో ఒక పాజిటివ్ వైబ్ అనేది రాబోతుంది. మీ రిలేషన్షిప్లో కన్నా స్ట్రగుల్స్ కన్నా అనుభవించి ఉంటే ఇప్పటి వరకు ఆ స్ట్రగుల్స్ అనేది రిలీఫ్ వెళ్ళిపోబోతున్నాయి. న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే ప్రతి విషయంలో మీరు ఒకవేళ జాబ్ విషయంలో చూస్తున్నా ఎక్కడైనా కానీ మీకు ఒక ఈ బ్యాలెన్సింగ్ అనేది రాబోతుంది. అగైన్ మీకు సపోర్ట్ చేసే పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అది ఏ విధంగా అయినా కానీ, రిలేషన్షిప్ పరంగా అయినా ఏ విధంగా అయినా, మీరు ఇన్ని రోజులు చేసిన ఓవర్ థింకింగ్కి ఒక స్టాప్ అనేది పడబోతుంది. మీకు ఒక న్యూ వే అనేది దొరకబోతుంది మీ లైఫ్లో. మీరు ఇన్ని రోజులు ఎమోషనల్గా చాలా పెయిన్ అనుభవించారు. ఆ పెయిన్ నుంచి మీరు బయటపడడానికి యూనివర్స్ ఒకటేసారి 2 కార్డ్స్ ఇచ్చిందండి. మీకు మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్, ఒక కొత్త ప్రేమ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. అది మీ పర్సన్ పరంగా మీరు చూస్తే కనుక మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని చేరుకోబోతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంత పాజిటివ్గా అది మిమ్మల్ని చేరబోతుంది. మీ లైఫ్లో అన్ని దారులు మూసుకొని పోయాయి అని మీరు బాధపడుతున్న సమయంలో ఒక మినుగురు పురుగులాగా మీ లైఫ్లో ఒక వే అనేది మీకు దొరికింది. అదే మీకు ఇప్పుడు అన్నిటికీ దారిని చూపిస్తూ ఉంది. అగైన్ 2 కార్డ్స్ వచ్చాయి. మీ లైఫ్లో మీరు తెలియకుండానే మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనుకొని మూవ్ ఆన్, మీ పెయిన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, ఇప్పుడు అయిపోతూ ఉన్నారు. అందుకే మీ లైఫ్లో మీకు కొత్తగా ఒక న్యూ బిగినింగ్ వస్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు దేని గురించి చూస్తున్నారో అది మీకు దక్కబోతుంది. చూడండి, మీరు ఆ సిచ్యువేషన్లో ఇమ్మడలేకనే బయటకు వచ్చేసారు. అందుకే మీకు మీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. మీరు మీ లైఫ్లో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకొని మీరు దేన్ని let go చేసేసేయాలి, దేన్ని మీ మనసులో పెట్టుకోవాలి అనేది మీకు అర్థమైంది ఇప్పుడు. అందుకే మీ లైఫ్లో ఒక అబండెన్స్ అనేది రాబోతుంది. అది మీరు ఇప్పుడు కెరియర్ పరంగా చూస్తుంటే కన్నా న్యూ కెరియర్ రాబోతుంది. పర్సన్ పరంగా చూస్తే న్యూ పర్సన్, మీ పర్సన్ మీ పర్సనే కావాలనుకుంటే మీ పర్సన్ న్యూగా తయారై రాబోతున్నారు. లేదు, మీరు లీవ్ చేసి కొత్త పర్సన్ కోసం చూస్తుంటే కొత్త పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు ఈ అమావాస్య తర్వాత. This is for today reading అండి. I hope మీ అందరికీ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ దీన్ని ఎండ్ చేస్తున్నాను. Thank you so much. Have a good day. Bye.